హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్లో వెళ్తున్న సాధు నాయక్ దాత్రి కేదార్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. దాత్రి కేదార్ ఇద్దరు కూడా కిచెన్లో ఉండగా ఫోన్ కాల్ రావడంతో స్పీకర్ ఆన్ చేసి మరీ మాట్లాడుతూ ఉంటారు. జై హింద్ చెప్పండి సార్ అని దాత్రి మాట్లాడుతూ ఉంటుంది. జేడి ఆ మీనన్ సిటీలో ఎంట్రీ అయిపోయాడు. వాళ్ళ ఫ్రెండ్స్ని అంటే కమిషనర్ని, హోమ్ మినిస్టర్ని ఇద్దరిని కూడా విడిపించుకోవడానికి ఏదో అటాక్ కూడా ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని మీనన్ తప్పించుకోకుండా తీసుకొని వెళ్ళడానికి వీల్లేదు. కాబట్టి మీరంతా చాలా అలర్ట్గా ఉండాలి అని సాధు నాయక్ చెప్పడంతో, సార్ మేము చూసుకుంటాం సార్, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని తీసుకొని వెళ్ళకుండా నేను అడ్డుకుంటాను అని జేడీ చెబుతోంది. మీరు అర్జెంటుగా ఆఫీస్కి బయలుదేరి వచ్చేయండి జేడీ అని చెప్పడంతో అలాగే అని ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. పద కేడీ వెళ్దాము అని దాత్రి అంటుంది. అలా దాత్రి కేదార్ ఇద్దరు కూడా కార్లో బయలుదేరి వస్తూ ఉంటారు. ఆల్రెడీ మీనన్ ఇక రెడీ అయిపోయి వేరొక అతనితో కార్లో బయలుదేరి వస్తూ ఉంటాడు. నా మిత్రులు ఇద్దరు కూడా అంటే ఆ హోమ్ మినిస్టర్ కమిషనర్ని అరెస్ట్ చేసి పెట్టావు కదా జేడీ, ఇప్పుడు నేను వాళ్ళిద్దరినీ కూడా విడిపించుకుంటాను. అప్పటి వరకు మనం సిబిఐ ఆఫీసర్ లాగా ఎప్పుడూ ఎంట్రీ అయిపోదాము అని పక్కనున్న అతనితో చెప్తూ ఉంటాడు. ఎవ్వరూ మనల్ని కనిపెట్టకుండా వాళ్ళని విడిపించుకొని వాళ్ళకే వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలన్నింటినీ కూడా నేను పట్టుకు వచ్చేస్తాను అని మీనన్ చెప్తూ ఉంటే రమ్య స్టేషన్లో ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అదే టేబుల్ పైన వాళ్ళకి కావాల్సిన అన్ని సాక్ష్యాలు ఉన్న ఒక ఫైల్ కూడా మనకి చూపిస్తూ ఉంటారు. ఆ ఫైల్ని నేను తీసుకొని వాళ్ళని విడిపించుకొని వస్తాను జేడి, నువ్వు నన్ను కనిపెట్టలేదు, ఎందుకంటే నేను నిన్ను సిబిఐ ఆఫీసర్గా అక్కడికి వస్తున్నాను కదా అని మీనా అనుకుంటూ స్టేషన్ దగ్గరికి వస్తాడు. ఇక ఇద్దరు కానిస్టేబుల్ లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటారు. మేము సిబిఐ ఆఫీసర్స్ అని ఐడి కార్డ్ చూపించి మీనన్ వాళ్ళు లోపలికి ఎంటర్ అయిపోతారు. వాళ్ళ వెనకాలే జేడీకేడి ఇద్దరు కారు దిగి లోపలికి వస్తూ ఉంటారు. సిబిఐ ఆఫీసర్ దాత్రి ముందుకే వచ్చేసిన మీనన్ని దాత్రి ఎలా కనిపెడుతుంది, ఎలా చెక్ పెట్టాను అంటే నెక్స్ట్ ఎపిసోడ్.